ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ నిమ్మ చెట్లు లేకొచ్చామండి మేము. మా అమ్మ వాళ్ళు నిమ్మకాయలు కోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాతావరణము ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇట్లాంటి వాతావరణము మనము ఈ పల్లెటూర్లలో తప్ప మనకు ఇంకెక్కడ దొరకదండి. నిమ్మకాయలు ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇదంతా మా నాన్న మాకు కూర చెట్లు అంటే బెండ చెట్లు, అలాగే వంకాయ చెట్లు, గోంగూర, చిర్రాకు అటువంటివి వేసేదానికి మా నాన్న ఇదంతా సదర పెడుతున్నాడండి. చూడండి, ఆల్రెడీ సదర పెట్టేసి ఈ విధంగా పాదులు వేసేసాడండి. ఒక్కొక్క పాదులల్లో ఒక్కొక్క ఐటమ్స్ లాగా అనమాట. బెండ చెట్లు అని, అలాగే వంగ చెట్లు, అలాగే గోంగూర చెట్లు అని పాదులు పాదులుగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గదులు గదులుగా చేస్తున్నాడు. మా నాన్నకు పాపం బాగా కష్టము. ఈ విధంగా ఎందుకు నువ్వు కష్టపడేది నాన్న నేనంటే, ఇది మీకోసమే కదా నాన్న అని నేను అంటాడు ఫ్రెండ్స్. నేను కష్టం చేస్తే మీరు ఎత్తుకెళ్ళి హ్యాపీగా తింటారు అని చెప్తుంటాడు. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, మా నాన్నకి పాపం హెల్త్ బాగలేదు. అయినా మేము తిడుతున్నా కానీ కాసేపు కూడా కామ్గా ఉండడు, చేస్తూనే ఉంటాడండి. చూడండి, ఈ తాటి చెట్టు ఎక్కి నిన్న తాటికాయలు కోసారండి. అవి పాపం ముదిరిపోయినాయి. ముదిరిపోయి కొన్ని తిన్నాము, ఇంకా కొన్ని పడేసేసామండి. చూడండి, అయితే మాత్రం తాటికాయలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మేము అరటి చెట్టు అంటే మీకు చూపిస్తాను రండి, మేము అక్కడికి వెళ్తున్నాము. ఆ అరటికాయలతో మేము తాలింపు చేసుకు వచ్చేసాము, దగ్గరలోనే ఉన్నాము ఫ్రెండ్స్. అరటికాయలు అంటే ఇవేను చూడండి, కొమ్మరుకుంటాయి ఈ విధంగా. ఇవిగాన మనము కోసి తాలింపు చేస్తే చాలా బాగుంటాయి. చూడండి, మా బాబు ఎక్కుతున్నాడు, చెట్టు ఎక్కుతున్నాడు.
దోటితో కోసేదానికి వీలు పడలేదు, అందుకని చెట్టు ఎక్కు అంటున్నాము. చెట్టు ఎక్కుతున్నాడు అండి చూడండి. మా బాబు చూడు ఎంత పైకి ఎక్కున్నాడో. అక్కడి నుంచి కోసి ఇది చూడండి కింద వేస్తున్నాడు. వీటిల్నే అత్తికాయలు అంటారండి. ఇవి మాగితే తినను కానీ తింటారు. మా బాబు కోసేసి చెట్టు దిగుతున్నాడు. నిదానంగా దిగినానా. మగపిల్లలు ఉంటే ఇట్లాంటివి సాహసాలు చేస్తూ ఉంటారు అన్నమాట పల్లెటూర్లలోకి వచ్చారంటే.